హరి ఓం. ఈ Mudgala పురాణాన్ని మనము ఆశాంతం కొంచెం జాగ్రత్తగా ప్రయత్నం చేసేటువంటి స్థితి తెచ్చుకుందాం. హరి ఓం. మనకు ఈ Mudgala పురాణంలో అంగీరస మహర్షికి సూక్తిదేవికి గణేశుని యొక్క అంశ వల్ల వీడికి కొడుకు పుట్టడం జరుగుతుంది. ఇతను మోరేశ్వరం అనేది మహారాష్ట్రలో ఉన్నటువంటి మోరేశ్వర పీఠానికి వెళ్ళి గణపతి అంశతో పుట్టాడు. ముద్గల ఆయుధ దర్శనంతో పుట్టాడు కాబట్టి ముద్గలుడయ్యాడు. అక్కడ వెళ్ళి కొంత జ్ఞానం నేర్చుకున్న తర్వాత అతనికి ఒక దృష్టి వస్తుంది. దక్షుడు యజ్ఞం చేశాడు, దక్షుడు సంహరింపబడ్డాడు. యజ్ఞం పడిపోయిన తర్వాత యజ్ఞం నిలిచిపోతే అరిష్టం వస్తుందనే ఉద్దేశంతో యజ్ఞం పూర్తి చేయడానికి కోసం మళ్ళా దక్షయజ్ఞం ప్రాంతానికి వచ్చి దక్షునికి మేకతల అతికించి మట్టి బుర్ర అయిపోయినట్టు దాన్ని తన యోగశక్తి ద్వారా అతనికి జ్ఞానాన్ని ఇచ్చి జీవితం అంటే ఏంటి, మనిషి అంటే ఏమిటి, ప్రపంచం అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఏంటి, మనం ఏం చేయాలా అనేటువంటి బోధను చక్కగా చేశాడనమాట. భగవంతుడు అంటే ఒక రూపము, ఒక నామము కాదయ్యా, ఒక శక్తి, ఒక వైవిధ్యమైనటువంటి శక్తి. ఆ భగవంతునికి ఎవరితో అవసరం లేదు, మనకు భగవంతుడితో అవసరం. భగవంతుడు ఒక నాటకం ఆడాలనుకున్నాడు, దానికోసమే తన మాయ ద్వారా ప్రపంచాన్ని సృష్టించాడు. దీంట్లో అత్యంత విలువైనటువంటి వాడు జీవుడు. జీవుని కూడా సృష్టించాడు. ఈ జీవునికి నాలుగు లక్షణాలు వచ్చాయి కర్మ వల్ల. ఈ కర్మలు బాపడానికి జీవుడు ఇక్కడికి వచ్చాడు. అహంకారము, అవిద్య, అశ్రద్ధ, అజ్ఞానం, ఇవి తొలగిపోతే భగవంతుల్లో లీనమయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పాడు. తర్వాత ఈ జీవితం అనేది ఒక రంగులద్దం లాంటిది. ఈ యొక్క బల్బ్ అనేది మనసు, ఎవరు మళ్ళా బల్బ్ అనేది వైట్గా ఉండేటువంటి మనసు, దానికి ఏ రంగు అతికిస్తే ఆ రంగు ఉండేటువంటి అవకాశం అంటూ ఏర్పడుతుంది. మనసు ముఖ్యమైన ప్రధాన కారణము. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఉంటుంది. దీంట్లో చిత్తం అనేదే మన ఆలోచనలు నింపుకుంటుంది బొమ్మల రూపంలో. ఆ చిత్తాన్ని జాగ్రత్తగా మనము పరిశీలించి కూడా చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాగా చెప్తూ ఈ ప్రపంచాన్ని భగవంతుడు సృష్టించాడు. ఎవరి కోసం సృష్టించాడు? జీవుని కోసమే సృష్టించాడు. జీవుడే ప్రధాన పాత్రధారి. జీవుడు లేకపోతే ఈ ప్రపంచం అంటూ లేదు. ఈ జీవుడే ముఖ్యం. ఈ జీవుడు ఉండడం వల్లే భగవంతుని యొక్క స్వరూపం అర్థమవుతుంది. భగవంతునికి వేరే పని కాదు. ఈ జీవుడే భగవంతుని యొక్క ప్రతిబింబం, వేరే ఏం కాదు. ఆ లక్షణాలన్నీ ఇలా ఉంటాయి. ఈ నాలుగు లక్షణాలు ఉండడం వల్ల జీవుడు జీవుడిలాగా మిగిలిపోయాడు. ఈ నాలుగు పోగొట్టుకొని భగవంతునిలో లీనమయ్యేటువంటి అవకాశాన్ని కల్పించుకోవడమే ముఖ్యమైనటువంటిది అని చెప్తూ, ఈ మాయా ప్రపంచం మనిషికి, జీవునికి మాయ మనసు, భగవంతునికి మాయ ద్వారా సృష్టింపబడ్డాడనమాట.
తర్వాత ఒకవేళ మనము తప్పులు చేస్తే ఈ కర్మలన్నీ ఇక్కడ అనుభవించాలా, అనుభవించలేకపోతే జన్మల జన్మల పాలైపోయి చివరకు ప్రళయం వచ్చినా ఇంకా మళ్ళా జన్మలకు కారణమవుతుందంట. మళ్ళీ ఇంకొక ప్రళయం అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకొక యుగము స్టార్ట్ అయినప్పుడు కూడా మళ్ళీ కర్మ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ జీవుణ్ణి ప్రకృతి ద్వారా, ప్రకృతిలో ఒక భాగమే జీవుడు. ఈ ప్రకృతి సహాయం చేస్తుంది. ప్రపంచానికి ఆ జ్ఞానం అంటూ లేదు, జీవునికే ఉండేది జ్ఞానం. ఇతను చైతన్యం నుంచి పంచతన్మాత్రలు, త్రిగుణాలు, పంచభూతాలుతో కలిసి జీవుడు తయారవుతాడు. మొత్తం 25 లక్షణాలు ఉంటున్నాయి. దీంట్లో జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు ఉంటాయి. భగవంతుడికి హిరణ్యగర్భ, వైశ్వానర, విశ్వరూప అనేటువంటి అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఇలాగా ప్రపంచము జీవుని కోసమే పుట్టింది, దేవుని కోసం కాదనమాట. వీనికి సహాయం చేయడం కోసమే పుట్టింది ఈ ప్రపంచము. జీవుడు ఇలా తయారయ్యాడు. ఈ ప్రపంచాన్ని పంచభూతాలను వాడుకొని భగవంతుని తెలుసుకునేటువంటి స్థితికి వెళ్ళాలా. అది భగవంతుడు సర్వవ్యాపి. భగవంతుడి లక్షణాలు సత్తు, చిత్తు, ఆనందం, సర్వవ్యాపకం. సత్యమైన వాడు, జ్ఞానమైన వాడు, ఆనందమైన వాడు, అంతటా ఉండేటువంటి వాడు. కాబట్టి ఈ భగవంతుడు కూడా మనిషి కోసము కొన్ని అవతారాలు ఎత్తాల్సినటువంటి అవకాశం ఏర్పడింది. తర్వాత భగవంతుడిని విరాట్ స్వరూపుడు అంటాము. నాభి నుండి, భగవంతుని యొక్క నాభి నుండి బ్రహ్మ సృష్టి కోసము, ముఖం నుండి విష్ణువు పోషణ కోసము, ఈ నేత్రాల నుంచి శివుడు పుట్టాడు, లయకారకుడు. తర్వాత కుడి భాగం నుంచి సూర్యుడు పుట్టాడు. ఇతనే కర్మ సిద్ధాంతాన్ని మోసేవాడు, మనకు కర్మసాక్షి ఇతను. ఇతని ద్వారా మనకు కర్మ అంతా మొత్తం రికార్డ్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ప్రకృతిలో ఒక భాగం. ఎడం భాగం నుంచి శక్తి, ఇదే మాయా. మనం చిత్తం వికారం పోగొట్టుకుంటే, చిత్తములో వికారం పోగొట్టుకుంటే ఒక యోగము. ఎప్పుడైతే శరీరంలో జీవుడు తాదాప్యం చెందుతాడో, మనసుతో తాదాప్యం చెంది మనసు లేనటువంటి స్థితికి తయారు కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీనికే చెప్పారు, ఒక మాట చెప్పాడనమాట. ఒక ఇంట్లోకి ఒక దొంగ వచ్చాడంట. ఆ దొంగ అన్నీ ఎత్తుకుని పోతున్నాడంట, సర్వము ఎత్తుకుని పోతున్నాడు. మనం రక్షించుకోవాలంటే మనము ఏం చేయాలో చెప్పండి? మనసు అనేటువంటి దొంగ ఉండడం వల్ల ఈ ఇంద్రియాలను, ఈ విషయాలను ఇవన్నీ మోసేసి మనకు మనసులో జ్ఞానం లేకోకుండా చేస్తున్నాడు. జ్ఞానం అంతా దొంగలింపు చేస్తున్నాడు. ఎప్పుడైతే ఆ మనసును కట్టేస్తామో మనలో ఉండే జ్ఞానం మనలో నిక్షిప్తమవుతుంది. అంటే మనసు లేనటువంటి స్థితికి, దొంగ రానటువంటి స్థితికి మనం ఎలా తయారవుతామో, మనసు లేని స్థితికి తయారు కావడం కోసమే ఆధ్యాత్మిక చింతన, ఎలా కంట్రోల్ చేసుకోవాలా, ఎలా మనసును భగవంతుని వైపు మళ్ళించాలనేది ముఖ్యమైన పాయింట్గా మనకు ఇక్కడ తీసుకుంటున్నాం. తర్వాత చెప్పాడనమాట, ఇవన్నీ చెప్పడానికి మొదలుపెట్టి జీవుని గురించి, మనసు గురించి, తర్వాత ఈ ప్రపంచం గురించి, భగవంతుని గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాము. సూక్ష్మంగా వెళ్ళాను. చెప్పిన తర్వాత అప్పుడు అడిగాడు ఈయన, అయ్యా ఇంత ఇప్పుడు నాకు బ్రహ్మజ్ఞానం కావాలా అని అడుగుతాడు. ఎవరు? దక్షుడు. మామూలు తలతో ఉంటే చెప్పాడు, బ్రహ్మజ్ఞానం అని అంత సులభంగా నీకు దొరకదయ్యా, అంత ఉదారంగా చెప్తే దాన్ని తాత్సారం చేస్తారు, గురువు ద్వారా చక్కగా వినాలా. నువ్వు 8 రోజుల పాటు 8 గణపతి అవతారాల రూపకంగా 8 రోజుల పాటు జపం చేస్తే నువ్వు దాంట్లో ఉత్తీర్ణుడైతే తర్వాత నేను చెప్తానని చెప్పాడు. ఆ విధంగా ఉత్తీర్ణుడైన తర్వాత దక్షునికి ఒక అనుమానం కలిగింది. అడిగాడు, ఓ Mudgala, ఇంత బ్రహ్మజ్ఞానము కలగడానికి నువ్వేం సాధన చేశావు, నీ పరిస్థితి ఏంటో, ఎన్ని కష్టాలు పడ్డావు తెలుసుకోగలిగితే ఆ తర్వాత నేను బ్రహ్మజ్ఞానము ఎట్లా నేర్చుకోవాలో ఒక ఆలోచన వస్తుంది, నేను ఆదర్శంగా తీసుకుంటానంటే ముద్గలుడు ఒకటే చెప్పాడు, అయ్యా నేను మోరేశ్వర పీఠంలో పీఠాధిపతిగా ఉన్నప్పుడు ఒక యోగి చెప్పాడు, నీకు బ్రహ్మజ్ఞానము నువ్వు పుస్తకాలు చదివావు, అన్నీ బాగానే ఉన్నాయి, అనుభవం ఇంకా రాలేదు, నువ్వు చాలా అనుభవం తెచ్చుకోవాల్సి వస్తుంది, బ్రహ్మజ్ఞానం అనేది అంత సులువుగా రాదు, చాలా కష్టపడి గురువు అనుగ్రహం ఉంటే నీకు వస్తుంది. నువ్వు 6 వారాల పాటు వ్రతం చేయి, 15 రోజుల పాటు ఏమీ తినకుండా ద్వాదశి నాడు ఒక కుండ పెట్టుకొని కుండలో బియ్యం పోసి వండిన తర్వాత వండిన దాంట్లో నీ చెయ్యి పడితే ఎంత అన్నం వస్తుందో అంత అన్నాన్ని 5 భాగాలు చేసి పంచభూతాలకు, పితృదేవతలకు, పక్షులకు, భూతాలకు, శక్తి దేవతలకు పెట్టి మిగిలిన అన్నం నువ్వు తిను, అలా చేయమని చెప్తాడు. ఇతను ఆ విధంగా మొదలు పెడితే మొదటి ముద్ద తీసి పక్షులకన్నింటికి పెట్టాడు. రెండవ ముద్ద తినబోగా ఒక యోగి వచ్చి భవతి భిక్షాందేహి అంటాడు. ఆయన నాకంటే వచ్చిన వ్యక్తికి భోజనం పెట్టాల, అది గొప్పది. తను అప్పటికే ఆకలితో ఉన్నాడు. వచ్చినవాడు దూర్వాసుడు. అమ్మో భయపడి ఆయనకు నమస్కరించి ఆ ముద్ద ఆయనకు పెడతాడు. ఆయన ముద్ద తినిన తర్వాత అతను తిన్న ఎంగిలి చేతుకు అతుక్కున్నటువంటి ఒక మెతుకు ఈ నోట్లో పెడతాడు. అయిపోయింది, ఇన్ని కడుపు నిండిపోయింది. ఆ విధంగా 6 వారాలు జరుగుతాయి. చివరిదా దూర్వాసుడే వస్తాడు. చెప్పాడు, ఈ గొప్పతనానికి మనోనిబ్బరానికి చాలా ఆశ్చర్యపోయాడు. ఎంత తపన ఉంది నీకు బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలనుకుంటే పెద్ద గురువులతో ఆశ్రయించుకోవాల్సి వస్తుంది, నువ్వు శిక్షణ పొందావు అనేసి నీకు సకల వేదములు రాగాక ఇంత ఉపవాసం ఉండి నువ్వు నిశ్చలంగా ఉండేటువంటి పుణ్యం సంపాదించుకున్నావు, యోగి పెట్టావు, యోగికి భిక్షం పెట్టావు కాబట్టి శివయోగి భిక్ష మాత్రేనా కోటి యజ్ఞ ఫలం లభేత్, నీకు స్వర్గం వస్తుంది, స్వర్గం నుంచి నీకు బ్రహ్మజ్ఞానం అక్షయలోకం ప్రాప్తించుగా కానీ అతను మాయమవుతాడు. మాయమవుతానే ఇతను అనుకుంటాడు ముద్గలుడు, నేను స్వర్గం గురించి ఆశించలేదు, బ్రహ్మజ్ఞానం కావాలని అనుకున్నాను. అనుకున్న వెంటనే ఇదంతా సాధన జరిగింది. బ్రహ్మజ్ఞానం పొందితే స్వర్గం వస్తే కొన్నాళ్ళు స్వర్గ సుఖాలు అనుభవించి మళ్ళీ భూలోకానికి రావాల్సి వస్తుంది, కష్ట నష్టాలు పడాల్సి వస్తుంది. బ్రహ్మజ్ఞానము పొందితే భగవంతుని డైరెక్ట్గా చేరుకునేటువంటి సదవకాశం వస్తుంది. నేను అలా కోరాను, నాకెందుకు అని అతను తపస్సులో ఉంటే స్వర్గం నుంచి ఇంద్రుడు ఒక దూతను పంపించేశాడు, ముద్గలుని పిలుచుకొని రమ్మని. ముద్గలుడు వచ్చాడు. ముద్గలుని దగ్గరికి వచ్చి దూత నమస్కారం చేసి, అయ్యా ఇంద్రుడు నిన్ను స్వర్గానికి తీసుకొని రమ్మన్నాడు అంటే స్వర్గం యొక్క గొప్పతనం ఏమి అని చెప్పేసి అతను అడగడం జరుగుతుంది. అయ్యా స్వర్గం యొక్క గొప్పతనం అంటే ఇక్కడ ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఆరోగ్య సమస్యలు ఉండదు, ఔషధ సేవనం ఉండదు, ముసలితనం ఉండవు, తర్వాత చెమట ఉండదు, నొప్పులు ఉండవు, చలి ఉండదు, వేడి ఉండదు, అంతా ఆనందంగా ఉంటుంది, సుఖాలు ఉంటాయి. సుఖాలు కావాలనుకుంటే అక్కడికి వస్తే రకరకాలైనటువంటి సుఖాలన్నీ అనుభవిస్తున్నారు. నీకు ఉన్నది కర్మ శరీరము. ఇక్కడ భూలోకంలో ఉండేది కర్మ శరీరము. ఈ కర్మ శరీరానికి ఇవన్నీ ఉంటాయి. అది అక్కడ ఉండేది దివ్య శరీరము, స్వర్గలోకంలో ఉండేది. యమలోకంలో ఉండేది యాతనా శరీరం. యాతనా శరీరంతో శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. దివ్య శరీరంతో సుఖాలు అనుభవించాల్సి వస్తుంది. కర్మ శరీరంతో కర్మలన్నీ పోగొట్టుకోవడము, ఇంకా కర్మలు నెత్తిన తెచ్చుకోవడము ఉంటుందయ్యా. ఈ విధంగా చెప్పి రమ్మంటే Mudgaludu ఒక మాట అంటాడు, అక్కడేం కష్టాలు చెడు అంటూ ఏమి లేదంటే ఉంది, ఎందుకు లేదయ్యా? సుఖం అనుభవించేటప్పుడు ఈ సుఖం అయిపోతానే మళ్ళీ నేను భూలోకానికి పోల్సి వస్తుందేమో అనేటువంటి భయం అనేది ఒకటి ఉంటుంది. తర్వాత క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. స్వర్గంలో వెళ్ళేటప్పుడు అప్సరసలు నిన్ను గౌరవించి పెళ్లిలో పిలిచినట్లుగా, బంధువులు పిలిచినట్లుగా గౌరవిస్తారు. నీ పుణ్యమైపోతేనే ఒక్క క్షణం కూడా ఉంచుకోకుండా తోసేస్తారు భూమి మీదకు. అంటే అసంతృప్తి అనేది ఏర్పడుతుంది. తర్వాత అక్కడ పుణ్యలోకాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ పుణ్యం చేసిన వాళ్ళు, తక్కువ పుణ్యం చేసిన వాళ్ళు రావడం వల్ల అక్కడ మీకు అసూయ ఏర్పడుతుంది. ఎక్కువ పుణ్యం చేసిన వాళ్ళకి ఎక్కువ సుఖాలు ఉంటాయి, తక్కువ పుణ్యం చేసిన వాళ్ళకి తక్కువ సుఖాలు ఉంటాయి అనేటప్పటికీ, అంటే అసూయ ఏర్పడుతుంది అనేటప్పటికీ Mudgaludu ఒక్కసారిగా నమస్కారం చేసి, అయ్యా నాకు ఈ స్వర్గం నేను రాదలుచుకోలేదు, ఏ దోషాలు లేనటువంటి లోకం ఏదైనా ఉందే చెప్పు. అంటే మనస్తాపం కానీ, అసూయ కానీ, అసంతృప్తి కానీ, ధైర్యం లేకుండా ఉండడం కానీ ఏదైనా ఉందా లోకము? ఉంటే నాకు తెలియజేయి, నేను ఆ లోకంలోనే ఉండే ప్రయత్నం చేస్తానంటే అప్పుడు దేవదూత Mudgaluనికి నమస్కారం చేసి, అయ్యా ఎక్కడో లేదయ్యా, ఈ భూమి మీదే ఉంది, నీ శరీరంలోనే ఉంది, నీలోనే ఉంది. దీన్నే బ్రహ్మభూయ అంటారు. అది శంకరాచార్యులు చెప్పింది ఇదే అద్వైతమే. బ్రహ్మభూయ అంటారు. అనగా భగవంతుడు బ్రహ్మం, భగవంతుడు బ్రహ్మం. ఈ శరీరములో ఈ భగవంతుడైనటువంటి బ్రహ్మము ఆత్మరూపంలో ఉన్నాడు. భగవంతుడినే బ్రహ్మం అంటాం. ఈ బ్రహ్మము మానవ శరీరంలో ఏ శరీరంలో ఉండడానికి అవకాశం లేదు. ఆత్మరూపంలో అన్ని శరీరాల్లో ఉంటాడు, బతికిస్తుంటాడు. జ్ఞాన రూపంలో ఉంటాడు. ఇక్కడ మనిషికి ఉండదు ప్రత్యేక కార్యక్రమం అంటే జ్ఞానం ఉంటుంది మనిషికి, మిగతా ఏ జీవికి జ్ఞానం ఉండదు. జ్ఞాన రూపంలో ఉండేటువంటి మనిషికి ఆత్మరూపంలో ఉన్నాడు. మన అవిద్య వల్ల, మన అజ్ఞానం వల్ల మనము కనుక్కోలేకపోతున్నాం. మనముని ఈ ఆత్మ క్షణం క్షణము బ్రతికిస్తూ ఉంది. ఈ ఆత్మ ఉండడం వల్లే ఈ దేహం ఇంకా నిలబడింది, క్షణం క్షణము బ్రతికిస్తూ ఉంది. నీకు నేను తోడుగా ఉన్నానని తెలిపిస్తుంది.
నీకు తోడుగా ఉన్నానని తెలుపుతుంది. నా వైపు చూడు, నీ వైపు నేను చూడడానికి సిద్ధంగా ఉన్నానని హెచ్చరిస్తుంది. అది తెలియకుండా మన అజ్ఞానం వల్ల, మన అవిద్య వల్ల దేవుడు ఎక్కడో ఉన్నాడని వెతుకుతూ వెతుకుతూ దేవుడనే ఆనంద స్వరూపాన్ని, భగవంతుడే ఆనంద స్వరూపం, మనలో ఆనంద స్వరూపం జ్ఞానం వల్ల మనం తెలుసుకోగలుగుతాం. ఇటువంటి ఆనంద స్వరూపాన్ని ఇతర వస్తువులలో ప్రపంచమంతా వెతుక్కుంటూ టైం కాలం గడిపిస్తూ ఆయుక్షీణం పొంది మళ్ళా జన్మలకు మనము కారణమవుతున్నాం. కాబట్టి నీలో ఉన్న బ్రహ్మం తెలియకుండా మంచి చెడు, మంచి కర్మ చెడు కర్మ చేసి అనేక జన్మలు తెచ్చుకుంటున్నాం. మనలోనే భగవంతుడు ఉన్నాడు, వాడు సాక్షిగా ఉండి మనల్ని చూస్తున్నాడు, మన కర్మకు సాక్షి అవుతాడు అనేటువంటి ఆలోచన చేయకుండా రకరకాల కర్మలు చేసి మనము తెచ్చుకోగలుగుతున్నాం, అనేక జన్మల పాలు తెచ్చుకుంటున్నాం. ఎక్కడో లేడయ్యా భగవంతుడు, నీలోనే బ్రహ్మం ఆత్మరూపములో నీకు కంటికి కనపడుకోకుండా నీలోనే ఉంటున్నాడు. నీలో ఉండేటువంటి అజ్ఞాన పొరలు అవన్నీ తొలగిస్తే తెలుసుకోగలుగుతావు. ఇది తెలుసుకోవాలంటే బ్రహ్మజ్ఞానం కావాలి. బ్రహ్మజ్ఞానం ద్వారా భగవంతుణ్ణి అనేక రకాలైన సాధనల ద్వారా భగవంతుణ్ణి తెలుసుకుంటే మనలో ఉండే భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతున్నాము. కాబట్టి ఇలాగా నువ్వు తెలుసుకో. మనిషికి పూర్ణభావం ఏర్పడితే భ్రాంతి పోతుంది, ఈ ప్రపంచమైన భ్రాంతి పోతుంది. పూర్ణమైనటువంటి జ్ఞానం రాగలిగితే, బ్రహ్మజ్ఞానం రాగలిగితే ఈ భ్రాంతి పోతుంది. ఊరికి అనవసరమైన భ్రమ పెట్టుకొని రకరకాలైన భ్రాంతితో వెలుగుతున్నావు. చాలా తపన, ఆతురత ఉంటే తప్ప ఈ బ్రహ్మజ్ఞానం అనేది రాదు. ఈ మనిషికి ఈ బ్రహ్మజ్ఞానం పొందితే భగవంతుడు తనలోనే ఉన్నట్లుగా ప్రతి వస్తువు బ్రహ్మంగా, ప్రతి వస్తువు భగవంతుడుగా కనపడతాడు. కాబట్టి అటువంటి స్థితి పొందాలంటే నువ్వు మంచి గురువుని ఎన్నుకో అని చెప్పేసి దేవదూత నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతానే అప్పుడు Mudgaludu ఆశ్చర్యపోతాడు. అమ్మా, నేను ఇన్ని వేదాలు చదివాను, ఇన్ని ఉపనిషత్తులు చదివినా నాకు ఇంకా అనుభవం రాలేదు, బ్రహ్మజ్ఞాని దగ్గరికి వెళ్తే తప్ప నాకు దొరకదు, ఎవరా బ్రహ్మజ్ఞాని అని ఆలోచన చేస్తే నారదుడు ప్రత్యక్షమయ్యి, ఎవరో కాదు, నీ తండ్రి అయినటువంటి అంగీరసుడే సిద్ధపురుషుడు, నువ్వు అంగీరసుని దగ్గరికి వెళ్ళు, అతను ఆచరణ కలిగినటువంటి యోగ సిద్ధుడు, ప్రతిదీ బ్రహ్మంగా చూడగలిగిన వాడు, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి ఆ బ్రహ్మజ్ఞానం పొందమని నారదుడు చెప్పి మాయమవుతాడు. వెంటనే Mudgaludu, ఎవరో కాదు తండ్రే కదా అంగీరసుడు, ఇప్పుడు గురువుగా భావిద్దాం, నేను తెలిసి కూడా తెలియలేకపోతున్నాను, ఇంత దగ్గరగా ఉండి మా నాన్నగారు బ్రహ్మం గురించి తెలిసినటువంటి గొప్ప బ్రహ్మజ్ఞాని అయ్యి కూడా నేను అతను వదిలిపెట్టి నేను దూరంగా ఉంటున్నాను. మనకంతే, మన పక్కనే ఉన్నా కూడా మన అజ్ఞానం వలనో అవిద్య వలనో అశ్రద్ధ వలనో మనకు తెలియలేకుండా పోతుంది. నేను చెప్పేది అదే ప్రతి ఒక్కరికి, ఒక గంటను మీరు శరీరంతో పుట్టిన వాళ్ళన్నీ కర్మలన్నీ అనుభవించి తీరాల్సిందే, ప్రకృతి సహజము. రామునికి తప్పలేదు, కృష్ణుడికి తప్పలేదు. ఆ వయసు అయిన తర్వాత అనారోగ్యం రావడం అనేది, బాధలు అనేటివి అన్ని రకాలనేటివి ఉంటాయి. ఎప్పుడైతే ఒక వైరాగ్యం అనే స్థితికి తయారైపోతుందో ఏకాంతం వస్తుంది. ఒంటరిగా ఉన్నా కూడా భగవంతుని తలుచుకుందాం, అందరికీ తప్పదు. నాకేనా, నేను ఒకడేనా ఈ భరించే బాధను? ప్రపంచంలో అందరికీ వచ్చే సహజంగా నాకు కూడా వచ్చింది. కాకపోతే అందరికంటే నేను హాయిగా ఉంటున్నానని భగవంతుని చింత చేసే టైము, భగవంతుని ధ్యానం చేసే టైము, మనిషి ఏకాంతంగా ఏ భయం లేకోకుండా భగవత్ చింతనతో ఉత్తమ జన్మ రాని అనేటువంటి స్థితిలో కుంతి కోరుకున్నట్లుగా కోరుకునేటువంటి సమయాన్ని అవకాశం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రిపేర్ అయ్యింటే అప్పుడు అనడానికి, పారాయణ చేయడానికి, మనసు నోరు సరిగా లేనప్పుడు కూడా స్మరించడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఒక ట్రైనింగ్, ఒక వయసు అయిన తర్వాత ట్రైనింగ్ కావాల్సి వస్తుంది. ఆ విధంగా వెళ్ళాడు ముద్గలుడు. వెళ్ళి అంగిరసుని దగ్గరికి వెళితే అంగరీషుని సాష్టాంగ నమస్కారం చేశాడు. తండ్రి అయినప్పుడు కూడా గురువుగా భావించి సాష్టాంగ నమస్కారం చేస్తే అప్పుడు, ఓ గురువర్య, నాకు బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడం కోసం నీ దగ్గరికి వచ్చానంటే, ఓ Mudgala, నీవు చేసిన సాధన తపస్సు నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చిందయ్యా. ఆషామాషిగా నువ్వేం రాలేదు, తండ్రిని రాలేదు నువ్వు. బ్రహ్మజ్ఞానం జ్ఞానం లేనప్పుడు నీకు తెలియదు నా గొప్పతనం ఏంటో. ఇప్పుడు బ్రహ్మజ్ఞానం కావాలంటే ఇక్కడికి వచ్చావంటే ఏ జన్మ పుణ్యమో ఇక్కడ వచ్చేసింది నీకు. కాబట్టి నీకు నేర్పిస్తాను, నీకు బ్రహ్మజ్ఞానం తెలియజేస్తా. బ్రహ్మజ్ఞానం తెలియచేయాలంటే మొట్టమొదటి నీకు కావాల్సింది ఏది మాట్లాడాలా, ఏది మాట్లాడకూడదు, ఏ వస్తువు మనకు అవసరము, ఏ వస్తువు అవసరం లేదు, ఈ సమయంలో నేను ఈ పని చేయొచ్చునా, ఇది అవసరమా నాకు అనేటువంటి వివేకం నీకు తప్పనిసరిగా ఉండాలా. తర్వాత ఈ ప్రపంచం మీద మమకారం తగ్గించుకోవాలా, ఈ శరీరం మీద మమకారం తగ్గించుకోవాలా, భగవంతుని మీద దృష్టి ఏకాగ్రత చేయాలా, కొన్ని తప్పించుకోవాలా, అవసరమైతే తప్ప అటెంప్ట్ అయ్యేటువంటి స్థితి కాకూడదు. ఎంతసేపు నా టయాన్ని, నా వ్యసనాన్ని, నా స్థితిని భగవంతుని సేవకు జపం రూపములోనో, ధ్యాన రూపములోనో, మౌన రూపములోనో, పూజ రూపములోనో, సేవ రూపములోనో, జ్ఞాన రూపములోనో మనము వృద్ధి చెందాలనేటువంటి భావన, శ్రద్ధ, సహనము, నీకు మోక్షము మీద అభిలాష ఉంటే తప్ప నీకు దొరకదు. ఇవన్నీ ఉంటే నీకు నేర్పిస్తాను అని చెప్పి, ఓ గురువుగారు నాకు బ్రహ్మజ్ఞానం నేర్పుతానని చెప్పావు, సంతోషం.
సార్ మర్చిపోయినా.
బ్రహ్మం అంటే ఏం చెప్పు ఫస్ట్. జ్ఞానం బ్రహ్మం గురించి తెలిపేదే కదా బ్రహ్మజ్ఞానము. బ్రహ్మం అంటే ఏమి? బ్రహ్మం అంటే భగవంతుడు అని చెప్పావు. భగవంతుడు అంటే ఏం చెప్పు, ఎక్కడుంటాడు చెప్పు. నీలో ఆత్మరూపంలో ఉంటాడని చెప్పావు, సంతోషం. ఉంటాడంటే ఎలా ఉంటాడు, ఎందువల్ల వచ్చాడు? అదొక దాన్నే ఆత్మనే భగవంతుడు అనుకోకుండా ఈ ప్రపంచమంతా నేను భగవంతుడు అని ఎందుకు అనుకోకూడదు? ప్రతిదీ బ్రహ్మం అన్నప్పుడు, మరి బ్రహ్మం అన్నప్పుడు లోపల ఆత్మ ఒక్కటే బ్రహ్మమా, అన్ని వస్తువులు బ్రహ్మమా? భగవంతుడు ఏ స్థితికి వెళ్ళాడు చెప్పు అని చెప్పాడు. అప్పుడు Mudgala, నీవు మంత్రకర్త, నువ్వు జపము చేసేటువంటి జపసాధకుడు అయ్యా. గణేష మంత్రాన్ని బ్రహ్మాండంగా జపసాధన చేసిన పురాణ పురుషుడు నువ్వు. నీకు ఆశీస్సులు ఇస్తున్నా. గురువు ఆశీస్సులు చాలా ముఖ్యం. గురువు యొక్క నా ఆశీస్సులు ఇస్తున్నాను. మొట్టమొదటి బ్రహ్మం గురించి చెప్తా, తర్వాత బ్రహ్మజ్ఞానం నీకు ఆటోమేటిక్గా అర్థమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. బ్రహ్మం అంటే ఏంటి అని పరిశోధన చేస్తే మనల్ని బతికించేది ఏందమ్మా? ఈ అన్నమయ కోశాన్ని నిలిపేది ఏముంది? దేని ద్వారా నిల్చుంది చెప్పండమ్మా?
ప్రాణకోశం.
ప్రాణం. ప్రాణం.
ప్రాణము.
వెళ్దాము, లైన్లోకి వెళ్దాము. ప్రాణము అంటే నువ్వు ప్రాణము లేకపోతే బతకవు. అన్నం వల్ల నీ శరీరం నిలబడింది, సంతోషం. ఒక్క అన్నం ద్వారా నిలబడిందా? దానికంటే గొప్పది ఏదైనా ఉందా? ఈ అన్నం, ఈ శరీరం నిలబడాలంటే అన్నము, ఈ అన్నము నిలబడాలి, ఈ శరీరం నిలబడాలంటే అన్నం తిన్న తర్వాత ప్రాణం ఉండాలా వద్దా? ప్రాణం అంటే ప్రాణమయ కోశం ఉంటుంది. అప్పుడు ప్రాణమయ కోశం బ్రహ్మమా?
బ్రహ్మమే సార్.
బ్రహ్మమే, కానీ దానికంటే ఉత్తమమైనటువంటి ఉండాలి కదా. ఈ ప్రాణం నిలపాలంటే, ఈ ప్రాణం నన్ను నిలిచింది అంటే నువ్వు బతికినావు.
ఒకటి కాదు ఒకటి బ్రహ్మమే సార్, దాని మించి బ్రహ్మం.
నువ్వు బతికినావు అంటే అర్థం ఏమి? ఏముండాలా? మనసు ఉండాలా. చూడండి, లైన్గా వెళ్దాం. మనసు ఉండాలా అంటే మనోమయ కోశం అంటే మొట్టమొదట అన్నమయ కోశం కంటే ముందు తర్వాత ప్రాణమయ కోశం ఉంది. ప్రాణమయ కోశం నిలబడాలంటే మనసు ఉంటేనే ప్రాణమయ కోశం. మనసు లేకపోతే శరీరమే లేదు, ఇంకా ప్రయోజనం లేదు. వాడు మనసు లేనోడు ఇంక బతికే ఉండి వేస్ట్ అవుతుంది. కాబట్టి మనోమయ కోశం దీన్ని నిలిపేది. ఈ మనోమయ కోశం నిలపాలంటే ఈ మనసు ఉండాలా, ఈ ప్రాణం ఉండాలి, ఇవన్నీ నీకు అన్నం తినాలా, తర్వాత ప్రాణం ఉంటుంది. ఈ మనసు నిలబడాలంటే ఏం చేయాలి చెప్పండి? జ్ఞానం ఉండాలా అంటాడు. లైన్ జ్ఞానం, జ్ఞానమయ కోశం.
జ్ఞానం.
ఈ జ్ఞానం ఉంటేనే ఓ మా అన్నం తినాలప్పా, అన్నం తినకపోతే ప్రాణం ఉండదు. ప్రాణం ఉండాలంటే మనసు ఉండాల్సిందే. ప్రాణం మనసు ఉండాలంటే నేను ఏం తెలుసుకోవాలా? జ్ఞానం అనేది ఉండాలా నీకు. అన్నం తినాలనే జ్ఞానం ఉండాలి కదా మనకు. ఒక మాట జ్ఞానము ఆనందం పొందడం కోసమే.
మంచి చెడ్డ తెలుస్తుంది.
ప్రతి వస్తువు ప్రపంచంలో మనం ఏ పని చేసినా ఆనందం కోసమే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆనందమయ కోశం యోగ వాసిష్టంలో చాలా బాగా చెప్తాడు దీని గురించిను.
అన్నమయ కోశము.
ఈయన సింపుల్గా కట్ చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి నీకు అన్నమయ కోశం కంటే, ప్రాణమయ కోశం కంటే, మనోమయ కోశం కంటే, విజ్ఞానమయ కోశం కంటే తర్వాత ఆనందమయ కోశం గొప్పది.
ఆనందమయం.
ఈ ఆనందమయ కోశమే ఆనందమే బ్రహ్మస్వరూపం, చైతన్యం.
పంచకోశముల సార్ ఇవి? మనసు సార్.
ఈ ఆనందమయ కోశం ఆనందం అనేది పొందేది అంటే భగవంతుని యొక్క స్వరూపం పొందడం అంటే చైతన్యం అంటారు. దీనినే బ్రహ్మం అంటారు. బ్రహ్మము ఆనంద స్వరూపము. బ్రహ్మము ఆనందం. మనం ఏదైనా ఆనందం పొందాడంటే ఆ బ్రహ్మస్వరూపం. ఇది ఈ బ్రహ్మస్వరూపమైనటువంటి ఆనందం చైతన్యము సూక్ష్మంగా ఉంటుంది Mudgala, కంటికి కనపడదు. ఇది బ్రహ్మమని నీ బుద్ధి ద్వారానే తెలుస్తుంది. అమ్మో ఇది బ్రహ్మమయ్యా అని బుద్ధి ద్వారా తెలుస్తుంది. ఆ బుద్ధిని కూడా నడిపేది బ్రహ్మమే.
ఇది బ్రహ్మము, చైతన్యం అనేటువంటి భావన ఎక్కడ దేని ద్వారా తెలుస్తుంది? మనసులో నాలుగు అంగాలున్నాయి, అహంకారం పనిచేయదు, తర్వాత చిత్తం పనిచేయదు, మనసు అసలు జడమైపోతుంది, బుద్ధి పనిచేస్తుంది. బుద్ధి బృహస్పతి వంటిది. తెలుసుకోవడానికే, మంచి తెలుసుకోవడానికి బుద్ధి పెట్టాడు, చెడు తెలుసుకోవడానికి మనసు పెట్టాడు. చూడండి, బుద్ధి మనసుకు చిత్తం అటాచ్ అయి ఉంటుంది, చిత్తము అటాచ్ అయి ఉంటుంది. ఈ బుద్ధికి అహంకారం అటాచ్ అయి ఉంటుంది. ఈ బుద్ధి ద్వారా అహంకారాన్ని పోగొట్టుకుంటాము, నిర్మలమైన మనసు ద్వారా చిత్తాన్ని శుభ్రం చేసుకుంటాం. ఇది అంటారు నీ బుద్ధి ద్వారా తెలుస్తుంది. ఈ బుద్ధిని ప్రేరేపించేది కూడా బ్రహ్మమే, ఈ చైతన్యం ద్వారా చేస్తావు. కాబట్టి ఓ Mudgala, ఈ బ్రహ్మాన్ని ఏం చేశారంటే ఒక్కొక్కరు ఒక రకంగా చెప్పారు. ఒకరు విష్ణు అంటున్నారు, ఒకరు శివుడు అంటున్నారు, ఒకరు అమ్మవారు అంటున్నారు, ఒకరు సూర్యుడు అంటున్నారు. బ్రహ్మం అంటే రూపనామాలు ఏమీ లేనిది మనం పోల్చుకోవడానికి బ్రహ్మ రూపంలో చూసుకుంటాం. బ్రహ్మం అంటే బ్రహ్మం. ఈ బ్రహ్మానికి, ఈ చైతన్యానికి రూపం లేదు, నామం లేదు, గుణము లేదు, భూతము లేదు, కోశం లేదు, ఏమీ లేదు. బ్రహ్మం అంటే ఆనంద స్వరూపం. బ్రహ్మమనగా పరిపూర్ణం, అంతటా నిండి ఉండి నీలోనూ ఉంది, అంతటా ఉంది, అంతటా ఉంటూ నీలోనూ ఉంటుంది. అంటే అంతటా ప్రకాశిస్తుంది, నీలోనూ ప్రకాశిస్తుంది ఆత్మరూపంలో. దీన్నే బ్రహ్మం అంటాడు. ఓ Mudgala, కర్మలన్నీ ఆలోచింపజేస్తాయ్యా. మనం చేసే ప్రతి కర్మ ఆలోచింపచేసేది కర్మ, ఆలోచన లేకోకుండా చేసేది జ్ఞానం. దీన్ని బ్రహ్మజ్ఞానం అంటారు. అలా నీకు మంచి మంత్రాన్ని ఉపదేశిస్తా. గమ్ అనేటువంటి మంత్రం బీజాక్షరం ఒకటే ఉంది. గమ్ అనేటువంటి దానితో సాధన చెయ్యి. గమ్ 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 అనేటువంటి జ్ఞానముతో నువ్వు చెయ్యి. ఎన్నాళ్ళు చేస్తావో నీకే వదిలేస్తా, ఇంత టైం అంటూ లేదు. నువ్వు ఎప్పుడైతే చేస్తావో నీకు గణపతి దర్శనం కలుగుతుంది. గణపతి దర్శనం కలిగిందే బ్రహ్మం చూసినట్లేనయ్యా. నీకు బ్రహ్మజ్ఞానం నేను చెప్పాల్సిన పనిలే, ఆయన ఇచ్చేస్తాడు నీకు. నేను చెప్పిన దాని ద్వారా చేస్తాడు. వెంటనే ఈ ముద్గలుడు గమ్ అనే అక్షరం తీసుకొని బ్రహ్మాండంగా సాధన చేస్తే గణపతి స్తోత్రం, గణపతి వెంటనే దర్శనం అవుతాడు. దర్శనమయ్యి, Mudgala, నీ జన్మ తరించిందయ్యా, లోకానికి నువ్వెంతో మేలు చేయడానికి పుట్టావు, నీకేం కావాలో కోరుకో అంటాడు. అంటే అప్పుడు అంటే శ్రవణ మనన నిధిధ్యాస కలిగించు అని గణపతి ప్రార్థించాడు. అప్పుడు తదాస్తు అని గణపతి ఆశీర్వదించి, నువ్వు నా అవతారాల మీద, 8 అవతారాల మీద ఒక గ్రంథాన్ని రచించే భాగ్యము పొందు అని గణపతి అదృశ్యమైపోతాడు. అప్పుడు ముద్గలుడు చాలా వరకు బ్రహ్మజ్ఞానం పొందుతాడు, సాధన చేస్తాడు. చేసి 8 అవతారాల మీద, గణపతి అవతారాల మీద ఒక మంచి గ్రంథాన్ని తయారు చేసేటువంటి అవకాశం కల్పించుకుంటాడు. ఆ విధంగా గురువు ద్వారా, భగవత్ సాక్షాత్కారం ద్వారా బ్రహ్మజ్ఞానం పొందేటువంటి అవకాశానికి ముద్గలునికి వచ్చే అవకాశం ఉంది.